Prakasam జిల్లాలోని దర్శి tdp కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. సిద్ధాను చుట్టుముట్టి ఆందోళన చేశారు tdp కార్యకర్తలు. తెలుగుదేశం అధిష్టానం సిద్దా రాఘవరావును ongole పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించింది. అయితే దర్శి అసెంబ్లీ సీట్ సిద్దా సుధీర్ కు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు tdp కార్యకర్తలు. వాస్తవంగా ongole పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేయడం మంత్రి సిద్దా రాఘవరావుకు ఇష్టం లేదు. కానీ tdp అధిష్టానం సూచన మేరకు ongole ఎంపీగా బరిలో ఉండాల్సి వస్తోంది. తప్పనిసరి పరిస్థితుల్లో ongole నుంచి ఎంపీగా పోటీ చేయాల్సి వస్తే కనుక దర్శి ఎమ్మెల్యే టికెట్ను సిద్దా రాఘవరావు భార్య లక్ష్మీ పద్మావతికి కానీ లేదా ఆయన కుమారుడు సిద్దా సుధీర్ కు కానీ కేటాయించాలని tdp కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. సిద్దా రాఘవరావును దర్శి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఒత్తిడి చేస్తున్నారు tdp కార్యకర్తలు, అనుచరులు. అయితే వారిని సర్ది చెప్పేందుకు, సముదాయించేందుకు శత విధాలా ప్రయత్నిస్తున్నారు సిద్ధా. ఒకవేళ దర్శి టికెట్ను మాజీ ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డికి కేటాయిస్తే ఓటమి ఖాయమంటూ నినాదాలు చేస్తున్నారు. ఉగ్ర నరసింహారెడ్డి 10 రోజుల క్రితమే తెలుగుదేశంలో చేరారు. పార్టీ అధినేత చంద్రబాబు సమక్షంలో tdp కండువా కప్పుకున్నారు.
మీ అభిమానం, మీ ప్రేమ చాలా సంతోషం. నాకు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కానీ ముఖ్యమంత్రి గారు అడిగారు, దాని మీద మనం ఏం నిర్ణయం తీసుకుని చెప్తారని చెప్పాను తప్ప, కానీ స్కూలింగ్స్ వస్తున్నాయని మీరు ఆవేదన, ఆందోళన రావటం అదే చెప్తాను. నేను కూడా నేను ఒకసారి నేను అదే ఇప్పుడు మనోళ్ళ ఆవేదన, ఎవరు చేయలేని శక్తి, డబ్బు, అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ కూడా గత 5 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా చేశాం. అది ప్రజలు ఉపయోగించుకున్నారు. ఈ రోజు మీరందరూ కూడా నన్ను అభిమానిస్తున్నారు, చాలా సంతోషం. ఆడవాళ్ళు అయితే పాపం వాళ్ళు ఇందా నుంచి ఏడుస్తున్నారు, ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. వారిని కూడా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, అమ్మ నా కోసం, అమ్మ తప్పకుండా నా కోసం మీరు ఇంత బాధపడుతున్నారంటే మిమ్మల్ని చూసిన తర్వాత నాకు కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఒక క్యాండిడేట్ గా నువ్వైతే గెలుస్తావనే ఉద్దేశంతో వారు అడగటం జరిగిందే తప్ప వ్యక్తిగా బలవంతం చేసి ముఖ్యమంత్రి గారు తప్పుకొని చేయలేదు. అంటే జిల్లాలో ongole పార్లమెంట్ గెలవాలంటే నీకు సాధ్యం, ఒక నాయకుడిగా దర్శిలో ఆదరాభిమానాలు మీరు ఇచ్చారు. అట్లాగే ముఖ్యమంత్రి గారు కూడా ఒక జిల్లా నాయకత్వానికి మీరే సూటబుల్ అన్నానంటే నాకు చాలా సంతోషం. ఎందుకంటే అక్కడైతే వెళ్ళం, కొంతమంది సీట్లు కావాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. అటువంటి నేను అడగకుండా అన్నీ వస్తున్నాయి. కానీ అది కూడా మీ అందరూ ఆశిస్తున్నారు. కానీ ఈరోజు నేను వెళ్తానని మీకు చెప్పట్లేదు, మీరైతే మొత్తం కూడా వెళ్తున్నారని చెప్పి మీరు ఆందోళన చెందుతున్నారు.
darsi constituency లేకపోతే తెలుగు జెండానే ఉండదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఒకసారి చూసుకోవాలా? ఎవరో ఉగ్ర నరసింహారెడ్డికి darsi constituency టికెట్ ఇస్తామన్నారు. దర్శి నియోజకవర్గానికి 20 రోజులు కూడా ఎలక్షన్ టైం లేదు. అసలు ఉగ్ర నరసింహారెడ్డి ఎవరో కూడా దర్శి ప్రజలకు తెలియదు. అతను వచ్చి తెలుసుకొని దర్శి ప్రజలను తెలుసుకునేసరికి పుణ్యకాలం కాస్త పోద్ది. ఫస్ట్ టికెట్ దర్శి నియోజకవర్గంలో దర్శి కాన్స్టిట్యున్సీలో నెంబర్ 1 గా ఉన్న దర్శి నియోజకవర్గం ఓడిపోయింది ఎక్కడ అంటే సిద్దా రాఘవరావు కాన్స్టిట్యున్సీ అని కూడా వస్తది. ఫస్ట్ గా ప్రకాశం జిల్లాలో ఓడిపోయే టికెట్ దర్శి. ఖచ్చితంగా వేరే అభ్యర్థి ఎవరైనా సరే దర్శిలో పోటీ చేస్తే అదే మా సిద్దా రాఘవరావు గారు అయితే మాత్రం అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాము. దయచేసి మళ్ళా సిద్దా రాఘవరావు గారికి దర్శి కాన్స్టిట్యున్సీ.
రైట్, తాజా అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి వెంకట్ సిద్ధంగా ఉన్నారు. వెంకట్, చెప్పండి, ongole లో ఎంపీగా పోటీ చేయడం సిద్ధాకు ఇష్టం లేనప్పటికీ చంద్రబాబు నాయుడు మాట మేరకు ఆయన పోటీ చేయడానికి ఇష్టపడ్డారు. కానీ ఇక్కడ దర్శి ప్రజలను చూసినట్లయితే ఉగ్ర నరసింహారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మాత్రం ఆయన్ని ఓడించి తీరుతామని బాహాటంగానే చెప్తున్నారు. తమ తీర్పుని ఎన్నికలకు ముందే ప్రకటించేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఉగ్ర నరసింహారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ దక్కే అవకాశం ఉందా? ఒకవేళ లేకపోతే ముందుగానే సిద్ధ డిమాండ్ చేసినట్లుగా ఆయన భార్యకు కానీ ఆయన కుమారుడికి కానీ దర్శి నుంచి టికెట్ ఇచ్చే అవకాశం ఉంటుందా? ఎలా ఉన్నాయి పరిస్థితులు చూస్తుంటే?
ప్రధానంగా చూస్తే ప్రతిభ, ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో ఉన్న tdp కార్యకర్తలంతా కూడా గత 3-4 రోజులుగా ongole ఎంపీ స్థానం నుంచి సిద్దా రాఘవరావుని అభ్యర్థిగా ప్రకటిస్తారని తెలిసినప్పటి నుంచి కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు. ఇటు ongole లోని సిద్దా రాఘవరావు ఇంటి వద్ద, అదేవిధంగా దర్శిలోని tdp కార్యాలయం ఏదైతే కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు. దర్శి tdp టికెట్ ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్దా రాఘవరావుకి మళ్లీ ఇవ్వాల్సిందేనంటూ పట్టుబడుతున్నారు. అయితే ఆందోళన చేస్తున్న కార్యకర్తలకు సీఎం సూచన మేరకు చేయాల్సి వస్తే చేద్దామన్న ఆలోచనతో మంత్రి సిద్దా రాఘవరావు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా కూడా ఎవరు వినే పరిస్థితి ప్రధానంగా కనపడతలేదు. నిన్నటి నుంచి కూడా ఈ ఆందోళనలు ఎక్కువయ్యాయి. నిన్న దర్శి tdp కార్యాలయం ఏదైతే భారీగా ఆందోళన చేశారు. అదేవిధంగా కొంతమంది tdp కార్యకర్తలు వాటర్ ట్యాంకులు ఎక్కి దూకేస్తామంటూ కూడా ఆందోళన నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా ఇదే పంచాయతీ కొనసాగుతా ఉంది. సీఎం చంద్రబాబు దగ్గర తెలుసుకునేందుకు దర్శి tdp కార్యకర్తలు సిద్ధమయ్యారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా దర్శి నియోజకవర్గం నుంచి భారీగా కార్లతోటి అమరావతి తరలి వెళ్తా ఉన్నారు. అక్కడే సీఎంతో మాట్లాడి దర్శి టికెట్ ఎట్టి పరిస్థితుల్లోనూ సిద్ధా కేటాయించాలని తమ డిమాండ్ ని వినిపిస్తున్నారు. అయితే మరోవైపు చూస్తే ఇటు కనిగిరి మాజీ ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డికి దర్శి tdp టికెట్ ఇస్తామంటూ tdp నుంచి కొంత సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో సిద్ధాన్ని కాదని ఎవరిని అక్కడి నుంచి బరిలో నింపినా గానీ ఆ ప్రతిపక్ష పార్టీతో సంబంధం లేకుండా మేమే ఓడిస్తాం అంటూ కూడా పబ్లిక్ గానే tdp కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ongole పార్లమెంటు స్థానంలో చూస్తే బలమైన అభ్యర్థి కోసం tdp మొదటి నుంచి కూడా ప్రయత్నం చేస్తుంది. మాజీ ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి ఇక్కడి నుంచి పోటీ చేయలేనని చెప్పడంతో ఇటు sidda raghavarao కోసం tdp అధిష్టానం ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇటు ongole ఎంపీ స్థానం, అటు దర్శి అసెంబ్లీ స్థానంలో కూడా ఈ సంగీత కొనసాగుతా ఉంది. ఇటు sidda raghavarao తన ఒకవేళ ongole పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాల్సి వస్తే దర్శి టికెట్ కూడా తన కుటుంబంలో ఆయన భార్యకి కానీ ఆయన కుమారుడికి కానీ ఇవ్వాలన్న ప్రతిపాదన కూడా పెట్టి ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటు tdp కార్యకర్తల ఆందోళనతోటి ఈరోజు మరికొద్ది సేపట్లో సీఎం చంద్రబాబు దగ్గర ఈ పంచాయతీ జరగనుంది. ఈ నేపథ్యంలో ఇటు సీఎం చంద్రబాబు దర్శి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ongole పార్లమెంటు స్థానంలో సెటిల్మెంట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మరికొద్ది సేపట్లో తెలిసే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి అయితే దర్శి ఏదైనా కానీ sidda raghavarao కానీ ఆయన కుటుంబ సభ్యుల్లో ఒకరికి కానీ టికెట్ కేటాయించాలనేది ప్రధానంగా డిమాండ్ కనపడుతుంది. ఈ నేపథ్యంలో దర్శి tdp కార్యకర్తలంతా కూడా అమరావతి బయలుదేరి వెళ్తున్నారు. ప్రతిభ.
Right, thank you Venkatrao.